ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జీకే న్యూస్ కు స్వాగతం.
మరి నూతనంగా పిఠాపురంలో ఎన్నిక కాబడిన auto union committee Govind president ఆధ్వర్యంలో ఆ కమిటీ నాయకులందరూ కూడా రావడం జరిగింది. ఏదేమైనా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఆటో యూనియన్లతో కలిసికట్టుగా ఎప్పుడు కూడా రాజకీయాల అతీతంగా వారి సమస్యల మీద ఎప్పుడు వెళ్తూ ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు వీళ్ళు పడే ఇబ్బందులు ఏదైతే పోలీసుల నుంచి హెరాస్మెంట్ ఉందో లైసెన్సుల మీద, ఏ లైసెన్సులు అంటారండి? అలా కాదు, దాన్ని ఏదో అనేవారు కదా.
Battery battery
licence.
bike licence.
రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం ప్రభుత్వం టైంలో డ్రైవింగ్ లైసెన్స్ మేళా పెట్టి ఆటోలందరికీ రెండు వేల లైసెన్సులు ఒక్క పైసా ఖర్చు లేకుండా పిఠాపురంలో లైసెన్సులు ఇచ్చే విధంగా మరి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. అలాగే వారికి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా సరే మేము ముందుంటాం. మరి నూతనంగా ఎన్నిక కాబడిన కార్యవర్గ సభ్యులు, ప్రెసిడెంట్ అందరూ కూడా మరి మరింత చేరువగా ప్రజలకు ఉండే విధంగా మేము ఎప్పుడూ మీకు అండగా ఉంటాం. గౌరవ ముఖ్యమంత్రి ఈరోజు పదిహేను వేల రూపాయలు వాళ్ళకి మరి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. వాళ్ళకి నష్టం అవుతుంది ఉచిత బస్సు పెట్టడం వలన గుర్తించి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఏది ఏమైనా ఆటో కుటుంబంతో ఎప్పుడూ కూడా వర్మ కలిసి ఉంటాడని చెప్పి తెలియజేస్తాను. కొద్ది టైం.
మరి నూతనంగా పిఠాపురంలో ఎన్నిక కాబడిన auto union committee Govind president ఆధ్వర్యంలో ఆ కమిటీ నాయకులందరూ కూడా రావడం జరిగింది. ఏదేమైనా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఆటో యూనియన్లతో కలిసికట్టుగా ఎప్పుడు కూడా రాజకీయాల అతీతంగా వారి సమస్యల మీద ఎప్పుడు వెళ్తూ ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు వీళ్ళు పడే ఇబ్బందులు ఏదైతే పోలీసుల నుంచి హెరాస్మెంట్ ఉందో లైసెన్సుల మీద, ఏ లైసెన్సులు అంటారండి? అలా కాదు, దాన్ని ఏదో అని
Driving licence, battery battery
అంటారు.
bike licence.
రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం ప్రభుత్వం టైంలో డ్రైవింగ్ లైసెన్స్ మేళా పెట్టి ఆటోలందరికీ రెండు వేల లైసెన్సులు ఒక్క పైసా ఖర్చు లేకుండా పిఠాపురంలో లైసెన్సులు ఇచ్చే విధంగా మరి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. అలాగే వారికి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా సరే మేము ముందుంటాం. మరి నూతనంగా ఎన్నిక కాబడిన కార్యవర్గ సభ్యులు, ప్రెసిడెంట్ అందరూ కూడా మరి మరింత చేరువగా ప్రజలకు ఉండే విధంగా మేము ఎప్పుడూ మీకు అండగా ఉంటాం. గౌరవ ముఖ్యమంత్రి ఈరోజు పదిహేను వేల రూపాయలు వాళ్ళకి మరి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. వాళ్ళకి నష్టం అవుతుంది ఉచిత బస్సు పెట్టడం వలన గుర్తించి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఏది ఏమైనా ఆటో కుటుంబంతో ఎప్పుడూ కూడా వర్మ కలిసి ఉంటాడని చెప్పి తెలియజేస్తాను. కొద్ది టైం.
ఆ విషయాన్ని రానే
రావాలి.
ఆ విషయాన్ని రానే.
రావాలి.
ఆ విషయాన్ని రానే.
రావాలి.